అందరికీ నమస్కారం. ఈ మధ్య రాజకీయాల్లో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడం చాలా కష్టమైపోతుంది కదా. ముఖ్యంగా ఈ డీప్ ఫేక్లు, మార్ఫింగ్ ఫోటోల వల్ల మన అభిప్రాయాలు ఎంతలా మారిపోతున్నాయో ఈరోజు దీని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ ఫేక్ న్యూస్ వ్యాప్తిని ఆపాల్సిన బాధ్యత ఎవరిది?
చూశారుగా, ఈ మాటల్లోనే అసలు సమస్య తీవ్రత మనకు అర్థమవుతోంది. ఫేక్ కంటెంట్ను ఒక ఆయుధంగా వాడటం వల్ల ఏదో ఒక పార్టీకి తాత్కాలికంగా లాభం ఉండొచ్చు. కానీ లాంగ్ రన్లో చూస్తే ఇది మన రాజకీయ వ్యవస్థ మీదే జనానికున్న నమ్మకాన్ని దెబ్బతీస్తుంది.
సరే, ఈ సమస్యను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి రీసెంట్గా జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఆ సంఘటన ఏంటి, దానికి వచ్చిన రెస్పాన్స్ ఏంటో మనకొక మంచి ఉదాహరణగా నిలుస్తుంది. సోషల్ మీడియాలో అకస్మాత్తుగా ఒక వీడియో ప్రత్యక్షమైంది. జస్ట్ 6 సెకండ్లే, కానీ అదొక తుఫానులా వ్యాపించింది. ఏఐతో క్రియేట్ చేసిన ఆ వీడియోలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎగతాళి చేసేలా చూపించారు. అది లక్షల మందికి చేరి పెద్ద చర్చే మొదలైంది. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. అందరినీ ఆశ్చర్యపరిచిన విషయమేంటంటే, ఆ వీడియో టీడీపీ సపోర్టర్స్ నుంచే వైరల్ అయినా ఆ పార్టీ నాయకుడు నారా లోకేష్ ఏమాత్రం ఆలోచించలేదు. విషయం ఆయన దృష్టికి వెళ్లిన వెంటనే పబ్లిక్గా దాన్ని ఖండించారు.
చూడండి, ఆయన అలా స్పందించడం వల్ల ఆ ఫేక్ వీడియో స్ప్రెడ్ అవ్వడం చాలా వరకు ఆగింది. రాజకీయ విమర్శలు హుందాగా ఉండాలి, ఇలాంటి వ్యక్తిగత దూషణలు వద్దు అని తన పార్టీ కార్యకర్తలకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపినట్టు అయ్యింది. దీన్నే బాధ్యతాయుతమైన రాజకీయమంటారు.
సరే, ఇదొక వైపు. ఇప్పుడు నాణ్యానికి రెండో వైపు చూద్దాం. దాదాపు ఇలాంటిదే మరో సంఘటన జరిగినప్పుడు స్పందన మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంది. ఈ రెండు ఇన్సిడెంట్స్ మధ్య ఉన్న తేడా మనకు చాలా విషయాలు చెబుతుంది. ఈసారి టార్గెట్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఆయనను కించపరిచేలా మార్ఫింగ్ చేసిన ఒక ఫోటో వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా గ్రూపుల్లో విపరీతంగా సర్క్యులేట్ అయింది. ఇది కూడా నిజానికి పూర్తిగా ఫేక్. మరి మొదటి సంఘటనలో చూసినట్టు ఇక్కడ కూడా పార్టీ నాయకత్వం బాధ్యతగా ముందుకొచ్చి ఈ ఫేక్ ఫోటోను ఖండించిందా? వాళ్ల రియాక్షన్ ఎలా ఉండి ఉంటుందని అనుకుంటున్నారు?
జవాబు ఒక్కటే, నిశ్శబ్దం. వైసీపీ లీడర్షిప్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు, ఏ ఖండనా లేదు. ఈ మౌనం చాలా ప్రశ్నల్ని లేవనెత్తుతోంది. అంటే రాజకీయాల్లో నైతిక విలువలు పార్టీని బట్టి మారిపోతాయా?
చూశారా తేడా? ఒకవైపు వెంటనే స్పందించి ఖండించటం, మరోవైపు పూర్తి మౌనం. ఈ రెండు సంఘటనలు మన రాజకీయాల్లో ఉన్న డబుల్ స్టాండర్డ్స్కు అద్దం పడుతున్నాయి. ఇది మన పొలిటికల్ కల్చర్ను చాలా దెబ్బతీస్తుంది.
అయితే ఈ సంఘటనలు జస్ట్ లక్షణాలు మాత్రమే. అసలు జబ్బు వెనక ఉన్న టెక్నాలజీ గురించి ఇప్పుడు మాట్లాడదాం. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మన ఇంటి గుమ్మం ముందు నిల్చున్న ఒక పెద్ద ప్రమాదమిది. పదే 10 నిమిషాలు నమ్మలేకపోతున్నారా? కానీ ఇదే నిజం. ఇప్పుడున్న ఏఐ టూల్స్తో కేవలం 10 నిమిషాల్లో ఎవరైనా సరే ఎంత నమ్మశక్యంగా ఉండే డీప్ ఫేక్ వీడియోనైనా సృష్టించగలరు. ఒక్కసారి ఆలోచించండి, ఈ టెక్నాలజీ ఫేక్ న్యూస్ వ్యాప్తికి ఎంతలా హెల్ప్ చేస్తుందో. ఇలాంటి డీప్ ఫేక్ల వల్ల జరిగే నష్టం కేవలం నాయకుల ఇమేజ్కే పరిమితం కాదు. మన సమాజంలోనే అపనమ్మకం పెరిగిపోతోంది. కులాల మధ్య, మతాల మధ్య విభేదాలు పెరుగుతాయి. చివరికి మన ప్రజాస్వామ్యానికే ఇది ప్రమాదం. మరి ఇంత ప్రమాదకరమైన ట్రెండ్ను ఆపడం ఎలా? సొల్యూషన్ ఎక్కడుంది? నిజానికి అది మన రాజకీయ నాయకుల చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. పరిష్కారం 3 సింపుల్ స్టెప్స్లో ఉంది. 1. ఇలాంటి ఫేక్ న్యూస్ కనపడగానే నాయకులు వెంటనే స్పందించాలి. 2. ఆ ఫేక్ కంటెంట్ తమ ప్రత్యర్థులకు వ్యతిరేకంగా ఉన్నా సరే నైతికంగా దాన్ని ఖండించాలి. 3. ఇలా చేయడం ద్వారా తమ పార్టీ వాళ్లకి ఒక క్లియర్ మెసేజ్ ఇవ్వాలి. ఏది కరెక్ట్, ఏది రాంగ్ అనేది వాళ్లకు అర్థమయ్యేలా చెప్పాలి. అంటే ఇక్కడ విషయం ఏదో ఒక పోస్ట్ డిలీట్ చేయడం కాదు, పార్టీలో ఒక కల్చర్ సెట్ చేయడం. నాయకులు ఎలా నడుచుకుంటే కార్యకర్తలు కూడా వాళ్లనే ఫాలో అవుతారు. వాళ్లు ఉన్నతమైన ప్రమాణాలను సెట్ చేస్తే పార్టీ మొత్తం వాటిని పాటిస్తుంది. ఈ పరిస్థితిని చూసి ఒక రాజకీయ విశ్లేషకుడు ఏమన్నారంటే, ఇది చెత్త అని, పూర్తిగా పాడుబడిన సంస్కృతి అని అన్నారు. ఈ మాటలు చాలా కఠినంగా ఉన్నా మన రాజకీయాల్లో మార్పు ఎంత అవసరమో సూటిగా చెబుతున్నాయి. సరే, ఇదంతా చూశాక ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. నిజంగా ఫేక్ కంటెంట్ లేని, కేవలం విధానాల మీద ఆరోగ్యకరమైన చర్చలు జరిగే రాజకీయాలు సాధ్యమేనా? నాయకులు నిజంగా బాధ్యత తీసుకుంటే మనం అలాంటి భవిష్యత్తును చూడగలమా? లేక ఇది కేవలం ఒక ఆశ మాత్రమేనా? దీని గురించి ఆలోచించండి.